Audio Jungle.
నమస్కారము. నా పేరు కృష్ణవేణి రెడ్డి, Y S R C P state joint secretary. Many more happy returns of the day జగన్మోహన్ రెడ్డి అన్న. నిండు నూరేళ్లు సంతోషంగా విజయమ్మ తనయుడిగా, రాజశేఖర రెడ్డి బిడ్డగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి నీ మేలును మరవలేని ప్రజలు, ప్రజానీకంలోనే ఒక number one leader, the leader అంటే జగన్మోహన్ రెడ్డి అన్న. నువ్వు ఎన్ని దుష్టగ్రహాలు ఎంతమంది ఎదురీడినా కూడా ఏకైక మొగాడు మనగాడు మా జగన్మోహన్ రెడ్డి అన్న. మీరే మళ్ళా మళ్ళా సీఎం అయ్యి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ దుష్టగ్రహాలందరినీ యుద్ధంలా ప్రకటించుకొని మీరే విజయుడై మీరు మళ్ళా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నానన్న. యావత్ ప్రపంచమంతా మీకోసం కన్నీటి దార ఏడుస్తుంది. ఇంతకన్నా మీరు మీరు ఓడిపోలే, ఓడిపోయి వాళ్ళని జయించి భయం అంటే ఏందో గుండెల్లో భయం పెట్టి వచ్చిన మొగాడే జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ గుండెల్లో భయాన్ని సృష్టించినోడే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తితేనే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తాను, ఇంకేంది మేము చేసిన పథకాలు అని చెప్పి వాళ్ళంతా వెనుకంజ చేస్తున్నారు. మీరేం వెనుకంజ వేయాల్సిన అవసరం లేదు. మీకు మీ అందరం తోడు నీడగా ఉండం. నిండు నూరేండ్లు మా వదిన భారతమ్మతో మీ బిడ్డలతో సంతోషంగా మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయి ప్రమాణ స్వీకారం చేయాల. ప్రమాణ స్వీకారానికి యావత్ ప్రపంచం అంతా ఎదురు చూస్తుందన్న. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండన్న. మా అందరి దీవెనలు, మా ఐదు కోట్ల మంది ఆశీర్వాదాలు మీకు తప్పకుండా నెరవేర్చి మీరు మళ్ళా పులివెందుల పులిబిడ్డగా మీరు జగన్మోహన్ రెడ్డి సీఎంగా కూర్చోవాలని కోరుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మీ పేరు, క్యాడర్ చెప్పండి.
పేరు state joint secretary Krishnaveni Reddy, Y S R C P.
Okay.
Krishnaveni Reddy, Y S R C P.